శేర్లింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ ఎల్లమ్మ బండ పరిధిలోని జన్మభూమి కాలనీలో పెండింగ్ లో ఉన్న అభివృద్ధి పనులపై డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ జీహెచ్ఎంసీ అధికారులు మరియు కాలనీ వాసులతో కలిసి పాదయాత్ర చేసి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ జన్మభూమి కాలనీలో కొంతమేర డ్రైనేజీ మరియు సీసీ రోడ్లకు సంబంధించి పెండింగ్ వర్క్స్ ఉన్నాయని, వాటిని శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ దృష్టికి తీసుకెళ్లి, సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి శాంక్షన్ చేయించి అతి త్వరలో నిర్మాణ పనులు మొదలు పెడతామని ఆయన హామీ ఇచ్చారు. కాలనీలో కొన్ని చోట్ల విద్యుత్ స్తంభాలు కావాలని కాలనీ వాసులు కార్పొరేటర్ దృష్టికి తీసుకురాగా, సంబంధిత విద్యుత్ శాఖ అధికారులతో మాట్లాడి వెంటనే కరెంటు పోల్స్ అమర్చి సమస్యను పరిష్కరిస్తానని ఆయన హామీ ఇచ్చారు. డివిజన్ సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తున్నామని, దశల వారీగా అభివృద్ధి పనులు చేపడతామని, కాలనీలో పెండింగ్లో ఉన్న అసంపూర్తిగా మిగిలిన ఉన్న పనులను కూడా త్వరలోనే పూర్తి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు సమ్మారెడ్డి, బోయ కిషన్, గోపాల్, పోషెట్టిగౌడ్, రెహమాన్, గోపి, గురుమూర్తి, కుమార్, తిరుపతి, మల్లేష్, నాగేష్, షేక్ షా వలీ, గౌస్, నరసింహరాజు, పెంటయ్య, బాలకృష్ణ, శేఖర్, ఆంజనేయులు, చందు, లాలు, గౌడు, లింగం, సుధాకర్, సత్తయ్య, రమేష్, రవీందర్, కలీం, జిహెచ్ఎంసీ అధికారులు SRP Nageshwar Naik, work inspector Ravikumar, UBD Nagarani, water works supervisor Shiva, SFA Venkatareddy మరియు మల్లేష్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.